హల్లెలూయా. అందరూ తలలు వంచినట్లయితే ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన, ఈ ఆదివారం పునరుత్థానమైన రోజు ప్రభువా, నిన్ను ఘనపరచడానికి, నీ ద్వారా దీవించబడటానికి ప్రభువా, భారం కలిగి ప్రార్థన చేయటానికి నాయన, ఈ మందిరంలో మేము నీ శక్తిని పొందుకొని ఒక ఉజ్జీవముగా ఆరాధనలో, ప్రార్థనలో, అన్ని విషయాల్లో కూడా నీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా మమ్మల్ని దీవించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. యేసురాజా, నీకే స్తుతి స్తోత్రములు నాయన. పరిశుద్ధుడైన తండ్రి, నీకే స్తోత్రములు నాయన. యేసయ్యా, నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాము నాయన. ఒక్కొక్కరినిగా మీరు బలపరచమని తండ్రి, నీకే స్తోత్రములు నా తండ్రి. యేసురాజా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు తండ్రి. కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా, నీకే స్తోత్రాలు నాయన. యేసయ్యా, వాతావరణం మాకు అనుకూలించారు తండ్రి. కరెంటుని మీ స్వాధీనంలో తీసుకున్నందుకు నీకే కృతజ్ఞత స్తుతులు నాయన. మంచి ఆరోగ్యంతో మమ్మల్ని నింపినందుకు స్తోత్రములు ప్రభువా. అయా, దుష్టుడు ఆలోచన చొప్పున నడవకుండా నీ ఆలోచన చొప్పున నడవటానికి మీరే ఆశీర్వదించి దీవించి, పాటలు పాడుచున్నప్పుడు బిడ్డలందరినీ మీరు దర్శించి పేరు పేరున ప్రభువా, ఎవరు ఏ పాటలైతే పాడాలనుకుంటున్నారో ప్రతి పాటలో కూడా మీరే బలపరిచి దీవించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.